Kusumahara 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 Kusumahara.
Kusumahara Kusumahara Kusumahara. ఆధ్యాత్మిక స్వరూపులకు, నిత్య కృష్ణదాస్ స్వరూపులకు నా హృదయపూర్వక నమస్కారములు. భక్తకోటికి మహత్తరమైనటువంటి నమస్కారములు. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, హరనాథ్ అన్నారు, I will carry your burdens and sins, అంటే నీ పాపభారములను మోస్తానన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? మనిషి ఫిజికల్గా ఒక ఇరవై ఐదు కేజీలు మోయగలడు, మ్యాక్సిమం ముప్పై అనుకుందాం. దీని తుంపదగ మనసు ఉంది చూసారా, ఎంత భారాన్నైనా లోపల పెట్టుకుంటుందండి, కుమిలిపోతుంది. అందుకని బరువు వేరు, భారం వేరు. అంటే మనలో దిగులు, చింత ఇవన్నీ కూడా భారముల కింద వస్తాయి. ఈ భారం పెట్టుకొని ప్రభునామం స్మరించలేము. అందుకని I will carry your burden sins అన్నాడు, నేను మీ పాపాలు మోస్తాను అన్నాడు. అప్పుడు మనసు తేలికై భగన్నామము మనం చేయగలుగుతాం. నేను నరకంలో పర్వాలేదు అన్నాడు. ఎంత హామీ ఇచ్చాడు చూడండి. తన ఆశ సిద్ధికై what Haranath machine, మనందరినీ కూడా భగవద్భక్తులు చేసి భగవన్నామం చేయించడానికి ఆయన ఈ పాపభారాలు మోస్తా అన్నాడు. సరే, అయితే యాక్చువల్ దీని రహస్యం ఉందండి. ఎప్పుడు మోస్తాడు అంటే, నేను ఒక కూలివాని వలె మోస్తాను అన్నాడు. కూలివాడు ఎక్కడ తీసుకెళ్తాడు? స్టేషన్ బయట వరకు, ఇంటికి రాడు. అయితే కూలివాడికి ఏం ఇవ్వాలి? ధనం ఇవ్వాలి కదా. అలాగే ఈయనకి నామధనం ఇస్తే మోస్తూ ఉంటాడు మన బరువు అంటున్నాను. అయితే విశ్వాసం ఉండాలండి. ఆయన మోస్తానాడు, ఎత్తుకుంటాను, మీరు ఎత్తాల. ఎత్తాలంటే ఎంత విశ్వాసం ఉండాలో చూడండి, ఎంత ప్రేమ ఉండాలో చూడండి. నీ ఆశ సిద్ధి ఉండాలంటే ఆయన మోసేస్తాడు అంతే. ఆయన నామం చేస్తూ, ప్రభు నా భారాన్ని నువ్వు మోస్తానన్నావు, నేను నామం చేస్తాను అని అనగలిగితే లోలోన నువ్వు తేలికైపోతావు. అందువల్ల you have to talk your ఆరాధన ప్రభు, you have to talk with your mind, otherwise you lose one good friend. కాబట్టి ఇక్కడ నామధనం ఇవ్వాలి. అయితే ఏమన్నాడు, ఇంకో కండిషన్ అన్నాడు, మీరు బరువులు ఎత్తారు, దాంట్లో గుణదోషం నాకు సంబంధం లేదన్నాడు. అలాగే కూలివాడికి ఎత్తుతూ ఉండి దాంట్లో ఇటుకలు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు. కానీ మనం కూలివాడిని చూస్తుంటాం, అటు పోతాడు ఇటు పోతాడు, ఇటు పో అటు పో డైరెక్ట్ ఇస్తాం. అలాగే ప్రభువు కూడా మనం హెచ్చరించాలంటే, ప్రభు ఈ గుణదోషాలు నీకు ఎత్తానయ్యా, నాలో మార్పు కొద్దిగా వస్తుందయ్యా, మనం గమనించాలట, ఆయన హెచ్చరించాలంట. కూలివాడిని ఎలా హెచ్చరిస్తామో, ప్రభు ఈ దోషం ఉంది నాయన, నా తండ్రి కొద్దిగా రూపమాపమయ్యా అంటూ నామం చేస్తూ ఉండాలా. అప్పుడు మళ్ళీ మార్పు వస్తుంది. అందుకని మీరు ఎత్తినటువంటి భారములో ఉన్న గుణంతో నాకు సంబంధం లేదన్నాడు. గుణాలు ఉండొచ్చు, దోషం ఉండదు. గుణాలు అంటే ఏంటి? నేను నామం చేస్తాను, అహం ఉండొచ్చు, అనేక దోషాలు పాపాలు ఉండొచ్చు. అవన్నీ కూడా శుద్ధి చేసి ప్రభు ఇస్తాడు.
అది కాబట్టి పాపభారములను మోస్తాడు కూలివాని వలె. ఎందుకంటే ఆ భారం మందే, ప్రభు మాట వినకుండా చేసినటువంటి దోషాలు అవన్నీ కూడా మళ్ళా ఆయన శుద్ధి చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా పాపభారములంటే మనం ఆయనకి ఎత్తే శక్తి పొందాలి. మోస్తానన్నాడు, ఎత్తుకుంటానని లేదు. కాబట్టి హే తప్పకుండా పాపభారములు. ఇంకా ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే ఎవరైతే పాపభారాలను ఎత్తుకుతాడు వాడే ధన్యుడు అని, కృపామయుడు అన్నాడు. అంటే ఏంటి, మనం ఎంత నమ్మకం లేకపోతే ఆయన మీద భారం వేస్తామండి. భారము నీదయ్యా అంటూ ఆయన ఆశ్రయించాలా, ఆయన పాదాలు పట్టుకోవాలా, వేడుకోవాలా. తప్పకుండా శుద్ధి అవి తీరుతావు. కుసుమహర కుసుమహర కుసుమహర.
జై హరనాథ జై కుసుమ కుమారి జై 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 జయ హరనాథ జై కుసుమ కుమారి జై జై హరనాథ జై కుసుమ కుమారి జై జయ హరనాథ జై కుసుమ కుమారి.